నమస్కారం, welcome to Global News Telugu. ఈరోజు మనం నార్వే దేశం గురించి తెలుసుకుందాం. ఈ నార్వే దేశం యూరోప్ ఖండంలో ఉన్నటువంటి ప్రపంచంలో అందమైన దేశాలలో ఇది ఒకటి. ఈ నార్వే దేశం ఉత్తర ధృవానికి అంటే నార్త్ పోల్కు దగ్గరగా ఉండడం వలన ఈ దేశంలో ఎక్కువ శాతం శీతాకాలమే ఉంటుంది. ఈ నార్వే దేశం ఉత్తర ప్రాంతంలో ఎక్కువగా మంచుతో కప్పబడి ఉంటుంది. దక్షిణ ప్రాంతంలో గ్రీన్ ల్యాండ్స్కేప్స్తో చాలా అందంగా ఉంటుంది. నార్వే దేశ జనాభా 54 లక్షలు, అంటే మన ఇండియాలో టైర్ 2 సిటీలతో సమానంగా ఉంటుంది. ఈ నార్వే దేశం ప్రపంచంలో మోస్ట్ హ్యాపీయెస్ట్ కంట్రీస్లలో మొదటి స్థానంలో ఉంటుంది. ఇక్కడి ప్రజలు సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ నార్వే దేశంలో విద్య, వైద్యము పూర్తిగా ఉచితం. నార్వే దేశంలో పెంపుడు కుక్కలకు గొలుసులతో కట్టేయడం నిషేధం. ఒకవేళ ఎవరైనా గొలుసులతో కానీ తాడుతో కానీ కట్టాలనుకుంటే ప్రభుత్వ అనుమతి తప్పనిసరి. ఇక్కడి ప్రజలు చాలా స్వేచ్ఛగా జీవిస్తారు. అందుకోసమే పెంపుడు కుక్కలను కూడా చాలా స్వేచ్ఛగా బ్రతకనివ్వాలని ఈ నార్వే ప్రజలు కోరుకుంటారు. నోబెల్ శాంతి బహుమతులను నార్వే దేశంలోని ఓస్లో నగరంలో, రాజధాని సిటీ అన్నమాట, ఓస్లో నగరంలో ప్రదానం చేస్తారు. నార్వే దేశం గురించి ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, నార్వే దేశంలో స్వాల్బార్డ్ అనే ద్వీపం ఉంటుంది. ఈ ద్వీపంలో ప్రపంచ విత్తనాల బ్యాంకు ఏర్పాటు చేశారు. అంటే సీడ్ బ్యాంక్ అన్నమాట. ప్రపంచంలో పండే ప్రతి మొక్కకు సంబంధించిన, చెట్టుకు సంబంధించిన విత్తనాలు ఇక్కడే ఈ బ్యాంకులో నిల్వ చేసి ఉంటారు. ఇక్కడే ఎందుకు నిల్వ చేశారంటే, ఇది ప్రపంచంలో ఉన్న అన్నింటికంటే సేఫెస్ట్ కంట్రీ. ఇక్కడ యుద్ధ వాతావరణం ఉండదు, రాజకీయ కలహాలు ఉండవు. అంతేకాక ఇది ప్రపంచంలో చాలా ఎత్తైన ప్రదేశంలో ఉంటుంది కాబట్టి ఇక్కడికి ప్రకృతి ప్రళయాలు, సునామీలు, భూకంపాలు ఇలాంటివేవి సంభవించినా ఈ బ్యాంకుకి ఏమీ కాకూడదని చెప్పి ఈ విధంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. అతి శీతల ప్రాంతం కాబట్టి చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి విత్తనాలు కూడా ఎక్కువ కాలం నిల్వ ఉంటాయనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేశారు. అసలు విత్తనాల కోసం ఈ బ్యాంకు ఏంటి అని మీరు ఆలోచిస్తున్నారా? ప్రపంచంలో ఎప్పుడైనా కానీ ఏదైనా కానీ పెద్ద ప్రళయం సంభవించి ఈ ప్రపంచం నాశనం అయిపోయినా సరే నెక్స్ట్ జనరేషన్ కోసం ఆ విత్తనాలు ఉపయోగపడతాయని చెప్పి ఇక్కడ బ్యాంక్ ఏర్పాటు చేశారు. ఇవే కాక నార్వే దేశంలో ఇంకా ఎన్నో వింతలు విశేషాలు ఉన్నాయి, అవి కూడా తెలుసుకుందాం.
నార్వే దేశంలో అర్ధరాత్రి కూడా సూర్యుడు అస్తమించడు. ప్రపంచంలో అర్ధరాత్రి కూడా సూర్యుడు అస్తమించని దేశాలు ఏవైనా ఉన్నాయంటే అది నార్వే ఫస్ట్ స్థానంలో ఉంటుంది. ఇవి కాక స్వీడన్లో కూడా, ఐస్లాండ్, కొన్ని దేశాలు ఉన్నాయి. కానీ నార్వే అంత కాదు. నార్వే దేశంలో అర్ధరాత్రి కూడా సూర్యుడు ఎందుకు అలాగే పగటిపూట కనిపించినట్లే కనిపిస్తాడంటే, ఇక్కడ భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ కూడా తిరుగుతుంది మనలాగానే. కానీ ఇక్కడ భూమి తన అక్షంపై 23.5 డిగ్రీల కోణంలో వంపు తిరిగి తిరగడం వలన సూర్యునికి అతి చేరువలో ఉంటుంది. చుట్టూ చీకటి ఉన్నా అక్కడ మాత్రం పగలు ఉంటుంది. ఇంకా కొన్ని ప్రదేశాలలో చాలా వింతైన విశేషాలు జరుగుతూ ఉంటాయి. ఒక పక్క రాత్రి, ఒక పక్క పగలు జరుగుతాయి. మనము ఒకచోటే నిలబడి ఉంటాము. లెఫ్ట్ సైడ్ చీకటి, రైట్ సైడ్ వెలుగు ఉంటుంది. ఇలాంటి అద్భుతమైన సంఘటనలన్నీ నార్వే దేశంలో జరుగుతూ ఉంటాయి. ఇంతేకాక నార్వే దేశంలో జరిగే ఇంకొక విశేషం ఏంటంటే, ఉత్తర ధృవానికి దగ్గరగా ఉండడం వలన ఇక్కడ నార్థన్ లైట్స్ అంటే ఉత్తర ధృవపు వెలుగులు అంటారు. ఇవి ఇంగ్లీష్లో అయితే అరోరా బొరియలిస్ అంటారు. దీని వలన రాత్రులు ఆకాశం మామూలుగా మనకైతే చీకటిగా నల్లగా ఉంటుంది, పగలైతే నీలం కలర్లో ఉంటుంది. కానీ ఇక్కడ మనము గ్రీన్ కలర్లో చూడొచ్చు, ఎరుపులో చూడొచ్చు, పర్పుల్ చూడొచ్చు, రెడ్ చూడొచ్చు. ఈ విధంగా వింతైన కలర్స్లో ఆకాశం రాత్రులు కనపడుతుంది. దీన్ని అరోరా బొరియలిస్ అంటారు. తెలుగులో అయితే నార్థన్ లైట్స్, ఉత్తర వెలుగులు అంటారు. ఈ రంగులు చూడడానికి ప్రపంచంలో ఉన్న చాలామంది టూరిస్టులు వెళ్తూ ఉంటారు. ఇవి రాత్రులు ఆకాశంలో గ్రీన్ కలర్లో, ఎరుపులో, పర్పుల్ కలర్లో ఉండడమే కాక అవి డ్యాన్స్ ఆడుతూ ఉంటాయి. ఇవి చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఉత్తరకాంతి వెలుగులు, నార్థన్ లైట్స్ ఏర్పడడానికి ప్రధాన కారణం సూర్యుడి నుంచి వచ్చే శక్తివంతమైన కణాలు. సూర్యుడి ఉపరితలంపై జరిగే కొన్ని చర్యల వలన ఎలక్ట్రాన్లు మరియు ప్రోటాన్లు వంటి విద్యుత్ ఛార్జ్ కలిగిన కణాలు అంతరిక్షం నుంచి విడుదలవుతాయి. ఈ కణాలను సౌర పవనం లేదా సోలార్ విండ్ అంటారు. భూమికి ఒక బలమైన అయస్కాంత క్షేత్రం ఉంది. ఇంగ్లీష్లో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అంటారు. ఈ అయస్కాంత క్షేత్రం ఒక రక్షణ కవచంలా పనిచేస్తూ చాలా సౌర పవన కణాలను అంతరిక్షంలోకి మళ్లిస్తుంది. అయితే భూమి యొక్క ఉత్తర ధ్రువం వద్ద ఈ అయస్కాంత క్షేత్రాలు భూమిలోకి వంగుతాయి. సౌర పవనంలోని శక్తివంతమైన కణాలు భూమి యొక్క అయస్కాంత క్షేత్ర రేఖల వెంట ప్రయాణిస్తూ భూమి యొక్క వాతావరణంలోకి, ముఖ్యంగా థర్మోస్పియర్ అనే పొరలోకి చేరుకుంటాయి. ఈ పొరలో ఆక్సిజన్ మరియు నైట్రోజన్ అనే అణువులు ఉంటాయి. సౌర కణాలు ఆక్సిజన్ నైట్రోజన్తో ఢీకొట్టినప్పుడు ఈ విధంగా కలర్ఫుల్గా ఆకాశం కనపడుతుంది. ఈ ఉత్తరకాంతిని చూడడానికి బెస్ట్ టైం సెప్టెంబర్ నుంచి ఏప్రిల్ వరకు టూరిస్టులతో కలకలలాడిపోతుంది. ఈ అద్భుతాన్ని చూడడానికి వచ్చిన టూరిస్టులకు నార్వే ప్రభుత్వం మంచి సౌకర్యాలు కల్పిస్తుంది. ఇక దక్షిణ ప్రాంతంలో ఉన్న గ్రీన్ ల్యాండ్స్కేప్స్ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు, చాలా అద్భుతంగా ఉంటుంది. నేను కొన్ని వీడియోలు ఇక్కడ ప్లే చేస్తాను, చూడండి. నేను చేసిన ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Support me please. జై హింద్.